Hi all, welcome to Desi Entropy Stories. Our belief shapes our reality. ఈ కాన్సెప్ట్తో నేను ఇంతకుముందు చాలా స్టోరీస్ చెప్పిన, కానీ today I'm going to tell you something very interesting. But first, please subscribe చేసుకోండి. 1968లో రాబర్ట్ రోజెంథాల్ అనే ఒక అమెరికన్ సైకాలజిస్ట్ కాలిఫోర్నియాలో ఒక ఎలిమెంటరీ స్కూల్లో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసిండనమాట. ఏం చేసిండంటే, ఆ ఎలిమెంటరీ స్కూల్లో ఒక క్లాస్ తీసుకొని ఆ క్లాస్లో పిల్లలకి అందరికీ ఒక స్టాండర్డ్ ఐక్యూ టెస్ట్ కండక్ట్ చేసిండు. కండక్ట్ చేసిన తర్వాత ఆ పేపర్లు దిద్దలే, ఆ పేపర్లన్నీ దాచేసిండ్రు అనమాట. He did not declare the results to anyone, but he told the teachers. అక్కడున్న టీచర్స్కి ఏం చెప్పిండ్రంటే, ఈ క్లాస్లో ఎక్కడైతే ఐక్యూ టెస్ట్ కండక్ట్ చేసినాం కదా, ఆ క్లాస్లో ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళు చాలా స్పెషల్, వాళ్ళు చాలా హై ఐక్యూ, ఇంటలెక్చువల్ కేపబిలిటీ చాలా హై ఉంది వీళ్ళ దగ్గర, చాలా పొటెన్షియల్ ఉంది, వీళ్ళు చాలా స్పెషల్ ఉన్నారని చెప్పి ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పిండు అనమాట. నలుగురు ఐదుగురు గురించి ఆ గ్రూప్, చిన్న గ్రూప్ ఒకటి ఫామ్ చేసి చెప్పిండ్రు. కానీ ఏం తెలుసా, ఆ పిల్లలు వర్ పిక్డ్ ర్యాండమ్లీ. ఆ పేపర్స్ కరెక్షనే చేయలేదు వాళ్ళు. జస్ట్ ర్యాండమ్గా నలుగురు ఐదుగురు ఎవరినో పట్టుకొని చెప్పిండ్రు టీచర్కి, అబద్ధాలు చెప్పిండ్రు అనమాట టీచర్స్కి, that these guys are very very special అని చెప్పేసి. సో అక్కడి నుంచి ఏమైందంటే, for the rest of the year ఆ టీచర్స్, ఆ గ్రూప్ ఆఫ్ టీచర్స్ ఆ పిల్లలకి స్పెషల్ అటెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు అనమాట. ఎవరైతే స్పెషల్ అని చెప్పిండ్రు కదా ఈ psychologist, whoever he picked one group of 4 or 5 students and told them that these are kids who are on the verge of an intellectual breakthrough, they are like really special, వాళ్ళు నిజంగా కేర్ తీసుకోండి అది ఇది అని చెప్పి ఎక్కించి చెప్పిన తర్వాత these teachers gave those kids extra special attention. దీని రిజల్ట్ ఏమైంది తెలుసా? Those kids actually started performing better. They displayed higher IQs towards the end of the school year. ఆ పిల్లలు ఇంకా అన్ని టెస్ట్ల టాపర్, అన్ని యాక్టివిటీస్ల టాపర్, అన్నిట్లా స్పెషల్ పర్ఫార్మెన్సెస్, అంటే మొత్తం వాళ్ళ రేంజ్ పెరిగిపోయిందనమాట. Higher scores, higher intellectual curiosity, higher overall performance, ఇట్లాంటి రిజల్ట్స్ వచ్చినాయి at the end of the year ఆ ఐదుగురు నలుగురు పిల్లలకి. దీనికి రీజన్ ఏం తెలుసా? The reason was the teachers paid extra attention to them. They gave them extra attention. They took special care. They gave them more opportunities. They gave them more encouragement. They treated them specially. Why? Because that psychologist told them that these kids are special. ఆ టీచర్స్ నమ్మినరు ఆ పిల్లలు స్పెషల్ అని. దానివల్ల ఏమైందంటే ఆ పిల్లలు కూడా నమ్మడం స్టార్ట్ చేసిండ్రు అనమాట. They started believing in their own superiority, their own abilities. అరే మనం ఇంకా కొంచెం రేంజ్ మనది ఎక్కువ ఉంది అన్న వాళ్ళకు ఒక స్లైట్ పుష్ వచ్చిందనమాట. లోపల నుంచి వాళ్ళు వాళ్ళే బిలీఫ్ పెంచుకున్నారు. ఇట్లా ఒక లూప్ తయారైందనమాట టీచర్స్కి స్టూడెంట్స్కి, higher expectations leading to higher performances.
So basically summary ఏంటంటే, your belief shapes your reality. ఇది ఎలిమెంటరీ స్కూల్లో టీచర్స్కి స్టూడెంట్స్కి మధ్యలోనే కాదు, ప్రతి ఒక్క స్పియర్ ఆఫ్ లైఫ్లో ఇది వర్తిస్తుంది. ఎన్నిసార్లు చూడలేదు మనం, బ్యాడ్ మేనేజర్స్ కింద ఎవరైనా ఫ్లరిష్ అయినరా? మైక్రో మేనేజ్ చేసి, గ్రీన్ కలర్ ఎందుకు వేసినావు, బ్లూ కలర్ ఎందుకు వేసినావు, నాకు 11 ఓ క్లాక్ రిపోర్ట్ కావాలా, రాత్రి 12 గంటల కాల్ అటెండ్గా, ఇట్లాంటి మైక్రో మేనేజ్ చేసి టార్చర్ చేసిన మేనేజర్ కింద ఎవరైనా ఎంప్లాయీ ఫ్లరిష్ అయిందా? This is true in sports also. If the coach believes and coach tells the sportsman that you are something special, అట్లా అన్న తర్వాత ఆ స్పోర్ట్స్ మెన్ కూడా their performance elevates. పేరెంటింగ్లో కూడా ఇదే ప్రిన్సిపల్ వర్క్ అవుతుంది అనమాట. ఒకవేళ ఒక పేరెంట్ వాళ్ళ పిల్లలకి ఏ నీకేం రాదు, కూర్చో, పాస్ అయితే చాలు, అంతేం చేస్తావు, ఇదేం చేస్తావు అని చెప్పి డిస్కరేజింగ్ స్టేట్మెంట్స్ ఇచ్చినామనుకో, ఉంటారు కొంతమంది అట్లా. ఆ పిల్లలు కూడా అంతే, మనకు రేంజ్ ఇంతే, మనం ఇంత చదివితే చాలు, ఇంత చేస్తే చాలు, చిన్న ఉద్యోగం వస్తే చాలు అనుకొని their imagination gets limited. They don't even push themselves. మన పొటెన్షియల్ని మ్యాక్సిమైజ్ చేయాలంటే ఒక్కటే కావాలా, బిలీఫ్. మన దగ్గర నుంచి అయితే ఉండాల్సిందే, కానీ బయట వాళ్ళు కూడా ఎవరైనా, you need someone to tell you that you are better, you can do better, you have higher potential, and it actually works. This effect is called the Pygmalion effect. Story అంతా బాగానే ఉంది, కానీ దీన్ని Pygmalion Effect అని ఎందుకు అంటారు అని అనుకుంటున్నారా? I tell you, there is a small story to that. It's part 2 of this video. Greek మైథాలజీలో Pygmalion అని ఒక ఆయన, ఒక కింగ్ అండ్ ఒక స్కల్ప్టర్ ఉండే, శిల్పకారి. ఆయన ఏం చేసిండంటే, ఏనుగు దంతం ఉంటుంది కదా, ఐవరీ, పెద్ద ఐవరీ ఉంటే ఆ ఐవరీతోని he sculpted a sculpture of a beautiful woman. ఆ శిల్పాన్ని అతను ఎంత అందంగా చెక్కిండంటే, he was so proud of his achievement that he actually fell in love with her, with the statue. ఆ శిల్పాన్ని అతను ఎంత ప్రేమించిండంటే, ఇంకా దాన్ని మెల్లగా he started believing that ఈ శిల్పమే నిజమైతే బాగుండు అని చెప్పి, ఆ ప్రేమ కొంచెం డివోషన్ అయింది, డివోషన్ కొంచెం తపస్య అయింది. He prayed to the Greek goddess of love, beauty and procreation. ఆమె పేరు ఆఫ్రోడైట్ అని ఉంటుంది. ఆఫ్రోడిసియాక్ అనే word, it comes from her. So he prayed to Aphrodite and said that ఏదైనా చేసి ప్లీజ్ ఈ శిల్పాన్ని ఒక నిజమైన మనిషిగా మార్చేసి అంటే, ఆమె వానికి ఒక వరం ఇస్తుంది అనమాట. And that statue turns into real person, real beautiful woman. ఎట్లయింది? Just because of belief. Van పేరు Pygmalion. Belief ఉంటే ఒక స్టాచ్యూ కూడా నిజమైంది. మైథాలజీలో అయిందనుకోండి ఆబ్వియస్లీ, బట్ అతని పేరు is given to this effect called the Pygmalion effect. ఇంకొక స్టోరీతో మళ్ళొకసారి కలుస్తా. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు చేసుకోండి. Thank you, bye.